చెప్పరా.
బా, పడుకునే ఉన్నావుగా? బా, ఇంకా కస్టమర్స్ ఎవరు రాలేదు, ఎందుకంటావు?
డోర్కున్న క్లోజ్ బోర్డ్ తిప్పు, వాళ్ళే వస్తారు.
డోకోమో సాంగ్ పాంగ్.
కపన్ కాప్.
బా, ఈ బుద్ధి లేని వర్కర్స్ మీద డిపెండ్ అవడం వేస్ట్ బా. బా, మన బోర్డు మనమే తిప్పుకుందాం బావా. నువ్వు రెస్ట్ తీసుకో బావా. ఇదిగో ఓపెన్ బోర్డు పెట్టాను, కస్టమర్స్ వస్తారు, వాళ్ళు నేను ఫుల్ గా మ్యాన్ హ్యాండిల్ చేస్తాను.
ఏంటి?
You take rest బావా, I take care of the rest.
రేయ్ చెప్పు.
కాఫీ మిషన్ ఒకటి దెబ్బేశాడు బావా, నకిలీ సార్ కంట కట్టాడు, ఇప్పుడు అది పనిచేయట్లేదు. ఏం చేద్దాం?
పక్కనున్న స్విచ్ ఆన్ చేయి, అదే పని చేస్తుంది.
స్విచ్ ఆన్ చేశాను బా, కరెంట్ లేదనుకుంటాను బా. స్విచ్ ఆఫ్, స్విచ్ బా, నీ సెల్ స్విచ్ ఆఫ్ చేస్తే బెటర్ బా. ఇలా ఆన్ లో ఉంచితే అడ్డమైన వాళ్ళందరూ ఫోన్ చేస్తారు, నీ నిద్ర డిస్టర్బ్ అవుద్ది.
నువ్వు తప్ప నన్ను ఎవడు ఫోన్ చేసి దొబ్బట్లేదు. ఫోన్ బెటరా.
బాబా బా, ఇక్కడ కస్టమర్స్ తో ఫుల్ బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను, ఓకేనా? కపన్ కాప్, కపన్ కాప్.
ఈడొకటి తగిలాడు నాకు, buy one get one free లాగా నిద్రపోనివ్వకుండా చంపేస్తున్నాడు. ఏంట్రా
బా, ఇంకా స్విచ్ ఆన్ లోనే ఉంది.
చేస్తాను. తమరు 3 సెకండ్లు గ్యాప్ ఇస్తే స్విచ్ ఆఫ్ చేసే టైం దొరుకుతుంది.
బా, అన్నట్టు అడగడం మర్చిపోయాను, నీ రెండో సెల్ ఆన్ లోనే ఉందిగా, ఏమైనా డౌట్ ఉంటే నేను ఆ సెల్ కి బా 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 బా, ఇక్కడ కస్టమర్స్ తో ఫుల్ బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను బా. బాయ్ బా.
హలో,
బా, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేసా బా?
ఫోన్ చేసేందుకు లిఫ్ట్ చేసావంటావంట్రా సుత్తినా బామ్మర్ది.
అయ్యో బా, అప్పుడే నీకు నిద్ర లేవాల్సిన అవసరం వచ్చింది బా. నువ్వు రెస్ట్ తీసుకోమని నేను చెప్తూనే ఉన్నాను కదా, సెల్ ఫోన్ కూడా ఆఫ్ చేయమన్నాను, కానీ నువ్వు పడుకోమని నాకు ఎందుకు డౌట్ వచ్చింది, అందుకే ల్యాండ్ లైన్ ఫోన్ చేశాను, నువ్వు ఎత్తావు. ఎందుకు బా? నువ్వు రెస్ట్ తీసుకో బావా, మాత్రం హ్యాండిల్ చేయలేనా? చేయగలను బావా. అసలు ఇవాళ ఏం జరిగిందో తెలుసా? కాఫీ సప్లయర్ వచ్చాడు. ఏమయ్యా, ఎన్నాళ్ళ నుంచో నీ దగ్గర తీసుకుంటున్నాను కదా, మాకు మాత్రం డిస్కౌంట్ ఇవ్వని దబా ఇచ్చి 10% డిస్కౌంట్ తీసుకున్నాను బా. సి, ఇదంతా నీ చేత పొగిడించుకోవడం చెప్పట్లేదు, but I think by now you should know what your బామ్మర్ది is capable of.
నువ్వు సూపర్ రా. వాడు నాకు ఇచ్చే 25% డిస్కౌంట్ని నువ్వు 10% తగ్గించావు. నీలాంటోడిని బ్లడీ ఫూల్ అని.
హలో
హర్ష వాయిస్ వినబడుతుంది, వాడిక్కడే ఉన్నాడా?
వాడెక్కడున్నాడో నేను అక్కడున్నానో అర్థం కావట్లా. అక్కడ పనులన్నీ ఇక్కడ నాతో దుబ్బించుకుంటున్నాడు. ఆ సుబ్బయ్య ఏంటి?
హలో, చెప్పరా.
బా, నీది లేడీస్ వాయిస్ లా కనపడుతుంది.
నేను రా విద్యని.
ఓ నువ్వా? షాప్కి వెళ్ళలేదా?
ఎందుకు రా బావని డిస్టర్బ్ చేస్తున్నా?
లేదే.
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
అరే నేనే రెస్ట్
అయినా వన్ డే తను లేకుండా మేనేజ్ చేయలేవా?
చేస్తున్నాను కదా, ఏదో డౌట్ లో కాల్.
ఈ రోజు వదిలేసే తన్ని. ఎవరితో మాట్లాడుతున్నారు మీరు? ఆయన పేరు రామ్.
అని మీరందరూ అనుకుంటున్నారు. కాదని మాకు తెలుసు. ఆయన
ఎక్స్క్యూజ్ మీ,
మాట్లాడుతుండు కదా.
Sir, this my business time. మీరు వెళ్ళిపోతే మా పని చూసుకుంటాం.
హోటల్కి వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే మర్యాద ఇదేనా?
please leave. He's Ram, my husband.
Coffee చాలా బాగుంది.
Thank you sir.
ఏంది ఆలోచిస్తున్నావు?
వీడు దుర్గ కాదేమో నా అనుమానం. దుర్గ అయితే చావు ముందు కూడా భయపడేవాడు కాదు. వీడు మన ముందే వణికిపోతున్నాడు.
అనుమానం ఎందుకు? లేపేస్తే పోలా?
దుర్గ కాకపోతే అనవసరంగా కెలుక్కోకూడదు. పైగా ఇది మన దేశం కాదు.
మరి ఏం చేద్దాం?
నీ అనుమానం తీరే వరకు వెయిట్ చేద్దాం. పోలీసులతో డీల్ చేయాల్సింది క్రిమినల్స్ కాదు.
పాస్పోర్ట్. ఓ, తెలుగు వాళ్ళ? ఎక్కడి నుంచి వస్తున్నారు?
సిటీలో బోరు కొట్టి షికారుకు వచ్చాం.
బ్యాంకాక్ ఎందుకు వచ్చారు?
బ్యాంకాక్ ఎవరైనా ఎందుకు వస్తారు సార్?
ఇక్కడికి అందరూ ఎంజాయ్ చేయటానికే వస్తారు. మీరు కూడా ఎంజాయ్ చేసి వెళ్ళండి. ఎంజాయ్ మాత్రమే చేయండి. ఇది చాలా పీస్ఫుల్ ఏరియా. ఇక్కడ ఎవరి ప్రశాంతతను డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నించకండి, లేకపోతే మీరే ఇబ్బందులు పడతారు. రామ్ విద్య నాకు చాలా కాలంగా తెలుసు.
రామ్, ఈ మధ్య నువ్వు ఇండియా ఏమైనా వెళ్ళావా? అదే ఏదైనా కేసులో విట్నెస్గా ఉన్నావా?
లేదే.
ఎందుకలా అడుగుతున్నారు?
హైదరాబాదులో గురునారాయణ్ అనే ఒక క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న పొలిటీషియన్ ఉన్నాడు. నిన్న మన రెస్టారెంట్కి వచ్చింది అతని కొడుకు, అతని లాయర్. జనరల్గా ఇటువంటి వాళ్ళు ఫ్యూచర్లో తమకి ఇబ్బంది కలిగించే విట్నెస్ లేకుండా చేస్తుంటారు. బహుశా నిన్ను మరెవరో అనుకోని ఉంటారు.
అవును, వాళ్ళు రామ్ని ఇంకేదో పేరుతో పిలిచారు. ఆ పేరేంటి?
దుర్గా.
దుర్గా అని పిలిచారు. పైగా బెదిరించినట్టు మాట్లాడారు.
ఎనీహౌ, వాళ్ళు ఇంకోసారి ప్రాబ్లం క్రియేట్ చేస్తే ఫోన్ చేయండి. రామ్, వస్తానమ్మా.
Okay, thanks Pandian.
Bye.
I'll be there in half an hour. Yeah.
500 bucks.
No, it's too expensive.
Amy, 1 minute.
Excuse me.
I'm just stepping out for half an hour. Take care of the store.
Okay.
Okay. Chaitu, Chaitu, Chaitu. Hi.
Chaitu, బాబు బాబు నేను చూసుకుంటా.
భయపడిపోయావా Mrs Durga?
I'm Mrs Ram, not Mrs Durga.
Ram, Durga మనుషుల్ని చంపడంలోనూ చంపించడంలోనూ ఎంత ఎక్స్పర్టో, మాయ మాటలు చెప్పి నమ్మించడంలో కూడా అంతే ఎక్స్పర్ట్ అని ఇప్పుడే తెలిసింది.
ఒక్కసారి చెప్తే అర్థం కాదా మీకు? హీస్ రామ్.
నీకెన్నాళ్ళు తెలుసు దుర్గా? అదే రామ్. నాకు వాడి చీకటి బతుకు మొత్తం తెలుసు. హత్యలు చేసి పారిపోయి వచ్చిన హంతకుడు.
Stop it! ఎవరు హంతకులో తెలుస్తూనే ఉంది. చూడండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రామ్ మీరు అనుకుంటున్న వ్యక్తి కాదు. మీరేదో పొరపాటు పడుతున్నారని ఎంతో ఓపికగా చెప్తున్నాను. ఇంకొక్కసారి మమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నిస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. Just please get out.
ముద్దొస్తున్నాడు Babu.